ట్రైన్ ద ట్రైనింగ్ వర్క్షాప్ నూట ముప్పైదవ బ్యాచ్ ముప్పై రోజుల శిక్షణ అనంతరం రెండు రోజుల ఆన్లైన్ క్లాసెస్ పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్లోని మినర్వా గ్రాండ్లో ఇంఫ్యాక్ట్ వ్యవస్థాపకులు గంప నాగేశ్వరరావు డాక్టర్ మహేష్ చేతుల మీదుగా నల్గొండకి చెందిన శ్రవంతి టిటిడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అందుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు ట్రైన్ ద ట్రైనింగ్ నూట ముప్పై ఐదో బ్యాచ్ ముప్పై రోజుల శిక్షణ అనంతరం రెండు రోజుల ఆన్లైన్ క్లాసెస్ పూర్తి చేసుకున్న సందర్భంగా మంగళవారం సికింద్రాబాద్లోని మినర్వా గ్రాండ్లో ఇంపాక్ట్ వ్యవస్థాపకులు గంపా నాగేశ్వరరావు ఇంపాక్ట్ నామకరణం చేసిన డాక్టర్ మహేష్ చేతుల మీదుగా నల్గొండకు చెందిన నిమ్మ శ్రవంతి టీటీడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అందుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముప్పై రోజుల్లో నేర్చుకున్న జ్ఞానాన్ని సమాజానికి తనవంత సేవ చేయడానికి అవకాశం కల్పించిన తమ మెంటర్ అయినటువంటి రాముగూడకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో సుధీర్ బంధం రావురి బొడ్డుపల్లి జానికుమార్ నాగలక్ష్మి శ్రీదర్ శ్రీనివాస్ రమేష్ మధుమతి సంతోష్ దసగిరి మెంటర్స్ ఉన్నారు బిఫోర్ కరోనా నేను టీచర్ సో ఈ టూ ఇయర్స్లో నేను కొంచెం బిజీ అయిపోయాను కొంచెం కదా ఫుల్ బిజీ కదా సో ఏంటంటే నాకు నా ఇల్లు నా ప్రొఫెషన్ తప్ప ఇంకొకటి తెలియదు సో టైం నేను ఒక రియల్ ఎస్టేట్ ఆఫీస్లో కుమార్ సార్ గారి స్పీచ్ విన్నాను సో అప్పుడు ఏమైందంటే నాకు అంటే నేను ఇన్ని రోజులు ఉన్నది లెర్నింగ్లో ఎప్పుడు అంటే నా పనేదో నేను చేసుకుంటూ పోతు నా కుటుంబం నా జాబ్ తప్ప ఇంకో అనే ఆలోచన ఏం లేకుండే సో సార్ చెప్పిన స్పీచ్ ఆ క్లాస్ విన్న తర్వాత నేర్చుకునేది ఇంకా చాలా ఉంది ఆ నేర్చుకున్న దాన్ని మన దగ్గర పెట్టుకోకుండా నేను కూడా ఎంతో కొంత సొసైటీకి ఇవ్వాలనే డెసిషన్తో నేను టీటీడబ్ల్యూఎస్లో జాయిన్ అవ్వడం జరిగింది థ్యాంక్ యూ సో మచ్ సార్ నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి జానిక్ కుమార్ సార్ గారికి అండ్ మై మెంటర్ నాకు చాలా సపోర్ట్ చేశారు రాము కూడా సార్ అండ్ నాగలక్ష్మి మేడం ఇక్కడ ఉన్న ప్రతి మెంటర్ ఇక్కడ వచ్చిన తర్వాత ఎంత కేర్ఫుల్గా ఎలా చూసుకున్నారంటే అంటే ఆ లెర్నింగ్తో పాటు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉండే విధానం ఉండాల్సిన పద్ధతులు ఇవన్నీ నేర్పించినందుకు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేక కృతజ్ఞతలు థ్యాంక్ యూ సార్